Welcome to R S R Farms. ఇది maddur cattle market. ప్రతి గురువారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు వరకు జరిగే ఈ మద్దూరు సంత తెలంగాణ స్టేట్. వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. లైక్స్ మనకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, మర్చిపోకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వారం బాగానే వచ్చినాయి, పాల పాల కోడలు ఉన్నాయి, సేద్యం కోడలు కూడా బాగున్నాయి. మాట్లాడదాం. పెద్ద మనిషి ఎంతకు ఎద్దులు? రెండు దాకా ఎనభై. మేము సరిపోయింది అనుకో, డెబ్బై ఎనిమిది.
ఫస్ట్ అన్యాయం ఏమని చెప్పు.
పెద్ద మనిషి ఎవరు? దేశాయపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? పెద్ద మనిషి ఏం ధర కోడలు రెండు?
ఎవరన్నా
అవతలి రెండు
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand. ఇవే కోడలు బాగున్నాయి రెండు.
వస్తున్నానప్పా, దుడ్డు కాలేదు.
పెద్ద మనిషి సింగిల్ ఎంత ఇది? నలభై మూడు వేలు. మామూలుగా ఉంది, దాంట్లో అంత మంచిగా అయితే లేదు. పని గ్యారంటీ అవి రెండు. ఇదే పక్క పోతుంది, పొలపల రైట్ సైడ్ పోతుంది. ఏ ఊరు మీది? అన్నీ రెండు రెండు పనులైనా? అన్నీ నాలుగు నాలుగు పనులు మూడు. ఏ ఊరు? దోరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? రాజుగారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Six three zero four seven zero double seven eight two. పెద్ద మనిషి లాస్ట్ రేట్లు చెప్పు, ఇచ్చే ధరలు, ఇంకా మళ్ళీ ఏం బేరం లేకుండా.
ఒకటి పది అవి నా రెండు దాకా నలభై.
ఒకటి పది అవి, ముప్పై ఐదు ఇవి. వన్ ల్యాక్ టెన్ థౌసండ్ ఆ రెండింటికంట. థర్టీ ఇది
రెండు దాకా నలభై ఐదు.
నలభై, థర్టీ ఎయిట్ థౌసండ్ ఇది. చూడొచ్చు, బాగున్నాయి కోడలు అయితే, మూడు బాగున్నాయి. నీవెంతనా? ఈ తరప కట్టిందా? Okay okay. ఎంత తరపు? ఇరవై ఐదు వేలు. కోడే
కోడే నలభై ఐదు.
Forty five thousand. ఏ పక్క అవుతుంది గడేమో?
రెండు సైడ్లు
రెండు సైడ్లు నడిపినావా?
రెండు సైడ్లు రెండు సైడ్లు కట్టినాకనే పైసలు ఇస్తాను.
గ్యారంటీ కట్టినాకనే
సేద్యం కడియం కట్టుకున్నాకనే పైసలు.
కడం కట్టి రెండు రెండు సైడ్లు తిరిగినాకనే పైసలు
ఓకే ఓకే. ఏ ఊరు మీది?
చింతలండి.
చింతలేండి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
అంజిలాప.
అంజలపారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎనిమిది సున్నా సున్నా ఎనిమిది ఒకటి
ఎనిమిది సున్నా సున్నా ఎనిమిది ఒకటి
ఆరు సున్నా మూడు ఒకటి ఆరు.
ఆరు సున్నా మూడు ఒకటి ఆరు. అన్న లాస్ట్ రేట్ ఎంత కోడే?
లాస్ట్ నలభై మట మట
నలభై నలభై ఫార్టీ థౌజండ్ లాస్ట్. తరపు లాస్ట్ రేట్ ఎంత?
నలభై ఇరవై ఇరవై.
ఏమన్నా ఏం పెట్టినావు కోడెలకు? నిగనిగలాడుతున్నాయి. ధర ఎంత? డెబ్బై ఐదా? ఎన్ని పండ్లు అవి కోడెలు? ఇంకా పాల పండ్లే. పని మామూలుగా అవుతాయి, పర్ఫెక్ట్ అవుతాయి? పర్ఫెక్ట్. ఏ ఊరు మీది? అయ్యవారిపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? అంజప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Six three double zero two six nine four five one. Last ఏం రేట్ వస్తాయి? డెబ్బై, సెవెంటీ థౌజండ్ లాస్ట్. ఎంతనా? డెబ్బై రెండు అడిగితే సెవెంటీ టూ థౌజండ్ అంట. పెద్ద మనిషి ఎంతలు ఉండవు? ఎంత చెప్తున్నావు?
తొంభై ఐదు.
ఇవి
ఆరు పళ్ళు.
ఆరు పండ్లు. ఒకటే పక్క అవుతాయి, రెండు దిక్కులు అవుతాయి.
ఒకటే పక్క ఉంది.
ఏ ఊరు మీది?
చింతలేండి.
చిత్తలండి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పు మళ్ళీ ఇది.
కొంచెం
సరే, ఇక్కడ తిరుగువా? ఇక్కడ ఇక్కడ రైట్ రైట్ అట్లే ఉండు. ఏం ధర బ్రదర్ కోడెలు?
ఒకటేనా?
వన్ ల్యాక్. ఎన్ని పనులు అవి?
రెండు వన్లు
రెండు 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 పనులేనా? పని మామూలుగా పోయినా పర్ఫెక్ట్ పోయినా?
పర్ఫెక్ట్ పోయినాయి.
ఏ ఊరు మీది?
Kamsanpalli
Kamsanpalli, Damaragidda mandal, Narayanpet జిల్లా. మీ పేరు?
Prakash nine seven zero four double one double zero six nine.
Prakash గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine seven zero four double one double zero six nine. Last ఏం రేట్ వస్తాయి?
Last తొంభై ఐదు.
తొంభై ఐదు. పని కట్టి చూపిస్తావా?
చూడే ఓ కాకట్లమ్మ.
పెద్ద మనిషి ఏం రేట్ ఎద్దులు? లక్ష పది. మంచిగానే ఉన్నాయి రెండు. అన్ని పనులు అయిపోయినాయి, కడలు మొలుస్తున్నాయి, పని గ్యారంటీ. మీ పేరు? ఏ ఊరు మీది? రెనవట్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. నరసింహ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. తొమ్మిది ఆరు ఒకటి తొమ్మిది ఎనిమిది రెండు రెండు సున్నా ఆరు ఎనిమిది ఐదు. మళ్ళీ ఇచ్చే రేటు చెప్పు ఒకసారి. తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌజండ్ లాస్ట్. ఎంత అన్నాయి రెండు కోడలు?
ఇది అరవై ఐదు.
అరవై ఐదు. కాడేమన్నా అలవాటైనా?
పోతుంది.
ఏ ఊరు మీది?
Kotakonda.
Kotakonda, Narayanpet మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
Raju.
రాజుగారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine seven zero three double two double six two nine.
Nine seven zero three double two double six two nine. Last ఇచ్చే రేట్ ఏం చెప్పు?
అరవై అయితే ఇస్తాను.
అరవై వేలు, సిక్స్టీ థౌజండ్ లాస్ట్ అంట. ఇవే కోడెలు. పెద్ద మనిషి ఈ కోడెలా ఎడ్లా?
కడపండ్ల సామాన్ గైలేవు ఇంకా.
అయ్యలేవా? ఏం ధర చెప్తున్నావు?
డెబ్బై ఐదు చెప్పిన.
Seventy five thousand. తూర్పు నాటువా ఇవి?
ఇక తూర్పు అనుకో కానీ చిన్న సైజు.
ఊరవి. ఏ ఊరు మీది? ఏ ఊరు?
కోటకొండ.
కోటకొండ, నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
నా పేరు కాశాప.
కాశప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine five zero double two one zero six two four.
Nine five zero double two one zero six two four. Last ఇచ్చే ధర చెప్పు.
ఇంకా అరవై రెండు అడుగుతున్నా కానీ అరవై మూడు నాలుగు అయితే ఇస్తాం అనుకున్నా.
ఇంకా రెండు వేల కానే. Sixty four thousand last. ఎవరు అన్నా ఎద్దులు? ఎడలేడా? సరే అన్న, ఏం ధర ఎద్దు? ఏ పక్క అవుతుంది గడం? రెండు దిక్కుల. ఫార్టీ త్రీ థౌజండ్ అంట. ఆ రెండు ఎంత? అవి రెండు లక్ష ఐదు. ఈ వన్ లాక్ ఫైవ్ థౌజండ్ అంట. ఈ మొత్తం రెనవట్ల అంజప్ప గారివి. Sir back side.
అట్లా అడిగితే ఏం అడగమన్నా, నువ్వేం పని ఉన్నది నాకు ఏం బాధ దానికడే రూపాయి కాడికి బాధకు వచ్చినా నాకేం బాధ? లే, ఏం సరిపోతుంది.
ఏమడిగినావునా?
నలభై ఆరు చెప్పినా, నలభై అన్ని ఎంత అన్న? ఆల్రెడీ ముప్పై తొమ్మిది అడిగినరు వీళ్ళు కూడా. మన రాందరు పొద్దుగాల మా తెచ్చుకొని చూసి రెండు డెబ్బై ఐదు అడిగిరు. అట్టే మిమ్మల్ని అందరి ముందర అడిగట్లేక అడగలే. అది ముసలి తప్ప అంటే అరవై అన్ను ఉన్నది. పండ్లు కూడా ఏం. Six three zero two double three five zero nine three రెండు అట్లా.
Six three zero two double three five zero nine three. రెండు వెట్ల అంజప్ప గారు. పెద్ద మనిషి నీవేనా కోడలు? ఏం ధర? అరవయా? ఈ దియోనే దియోని బ్రీడా? తూర్పు తూర్పు అయితే కావేమో. దియోని. ఏ ఊరు పెద్ద మనిషి? చింతలదిండి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? అనంతయ్య గారు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పవా? ఓహో, ఈ పెద్ద మనిషా? ఇక్కడ ఇక్కడ
ఆరు రెండు ఎనిమిది ఒకటి ఎనిమిది ఐదు ఎనిమిది మూడు ఎనిమిది ఏడు.
ఆరు రెండు ఎనిమిది ఒకటి ఎనిమిది ఐదు ఎనిమిది మూడు ఎనిమిది ఏడు. లాస్ట్ ఏం రేట్ వస్తుంది?
యాభై ఐదు యాభై చిల్లర వస్తుంది.
Fifty plus.
యాభై ఐదు యాభై నాలుగు.
అదే తెల్లతూరు పెద్దలు ఉన్నాయి ఏడు రెండు. పెద్ద మనిషి బ్యారల్ బాగా స్పీడ్గా వేసేటట్టున్నావు నువ్వు. ఏం ధర చెప్పినావు దీంట్లకు?
డెబ్బై రెండు వేలు చెప్పిన.
అట్లా ముందర నిలబడు. అంతే కదా, డెబ్బై రెండు వేలు. అన్ని పనులు అయిపోయినాయి కదా? పని గ్యారంటీ? ఒకటి దిక్కా రెండు దిక్కులా? ఒకటి దిక్కు. ఏ ఊరు మీది? బలభద్రాయపల్లి. అది ఓ మండలంగా మీ కొత్త మండలం. బలభద్రాయపల్లి, గుండుమాల మండల్, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine one
Nine one double double zero six eight nine double four nine.
zero six eight nine double four nine.
Last ఇచ్చే రేట్ చెప్పు మళ్ళా.
అరవై ఆరు అయితే ఇస్తా.
అరవై.
ఆరు.
ఇదా? ఇదేం ధర?
నలభై రెండు.
నలభై రెండు. ఎన్ని పాలలు ఉంది?
ఇప్పుడే కడపను సరి చేయలేదు.
ఓకే. ఏ దాపల లెఫ్ట్ సైడ్ పోతుంది. ఇది ఇచ్చే ధర?
రెండు రకాలు ఇస్తాను.
Right,
నలభై
thirty eight thousand last చెప్తున్నాడు. బాగుంది ఇది.
ఆ కూడా పెట్టు అది.
అది ఈ తూర్పుదేనా? ఏం ధర?
నలభై.
నలభై వేలు. ఏ పక్క పోతుంది గడం?
దాపలు అవుతుంది లెఫ్ట్ సైడ్.
నా పక్క లెఫ్ట్ సైడ్ పోతుంది. ఫైవ్ ఆరు లాస్ట్ అంట. తెల్ల తూర్పు కోడే. ఇది ఎన్ని పళ్ళు పెద్ద మనిషి?
నాలుగు పనులు.
ఎవరివైనా ఎద్దులు ఇవి? సరే, ఇవేం ధర? Ninety two thousand. భారీగా ఉన్నాయి, బలంగా ఉన్నాయి రెండు. కలర్ కూడా బాగున్నాయి. Nine three eight one two nine six eight five nine. Last ఏం రేట్ వస్తాయి? కడలు అయినాయి కదా, పని గ్యారంటీ. డెబ్బై ఐదు. రెండు ఒక్కలాకైతే లేవు. అవతలది భారీగా ఉంది దీనికన్నా. కాడేమైనా అలవాటు అయినాయనా? కృష్ణాన్న, వీరారం, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పాను ఇది? Nine three nine two seven two triple three five. Rate
ఇంకా అరవై ఐదు కడుతున్నారు, డెబ్బై పైన అయితే ఇస్తాను.
seventy plus.
అరవై ఐదు అరవై నాలుగు కడుతున్నారు.
ఈ పెద్ద మనిషితో కోడలు బాగుంటాయి కానీ నా ఫోన్ నెంబర్ చెప్పడు. ధర కాడికి చెప్పు పెద్ద మనిషి. ఓకే, ధర చెప్పు. ఎనభై వేల? డెబ్బై వరకు వస్తాయా? డెబ్బై పైన. బాగున్నాయి కోడలు రెండు. అన్న ఇవేం రేటు? ఈ రెండు జతలు వీళ్ళయ్యా. ఫోన్ నెంబర్ చెప్పన్నా? Nine seven zero one zero double four zero nine zero nine two. గండీడు కదా మీది? భక్తిమల్ల, కోస్గి పక్కల, నారాయణపేట జిల్లా. ఇక్కడ రెండు తూర్పు కోడలు ఉన్నాయి, మీడియం సైజు ఉన్నాయి, కలర్ పర్వాలేదు బాగానే ఉన్నాయి. పెద్ద మనిషి ఏం ధర?
డెబ్బై ఐదు అంట.
డెబ్బై ఐదు. ఎన్ని పనులు?
నాలుగు
పని గ్యారంటీ?
కానీ గ్యారంటీ కరిగేట్ల ఇరిగేట్ల అంతా అవుతుంది.
ఒకటి దిక్కా రెండు దిక్కులా?
రెండు అంకలు పట్టుకున్నావు కరిగేట్ల.
ఓకే. హనుమాన్పల్లి, కోస్గి మండల్, నారాయణపేట జిల్లా. మొగిలప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి. Nine six four two six seven zero seven six nine. పెద్ద మంచి లాస్ట్ రేట్ ఏమన్నా?
అరవై ఆరు తీస్తా.
Okay right.
అరవై కడుతున్నారు.
ఆహా,
మరి తీసుకోపోక
అదే.
మంచి రేటు కదా. ఒకదాని ముప్పై ఐదు కడుతున్నారు.